మార్వాడీసు ఒక ఇరవై ఏళ్ళ క్రితం హోల్సేల్ కోసం బ్యాగులు పట్టుకుని వచ్చేది బ్యాగులు పట్టుకొని వచ్చి చిన్న చిన్న మామ మామ అని మంచిగా మచ్చగా చేసుకొని ఇప్పుడు మా మా నొత్తిన బిచ్చి నిలబడి కూచురు అంతా మా బతుకులు రోడ్డు మీద గీర్చిరీయాల మా ఇవ్వాల ఒక చిన్న మార్వాడీస్ మీద రాస్తారో చేస్తే తీసుకొచ్చి లోపల పడేసిరు మాకు ఒకటే న్యాయం కావాల్సింది ఏంటంటే మార్వాడీసు ఉన్నా మాకేం ప్రాబ్లం లేదు వాళ్ళు న్యాయంగా చేసుకొని జిఎస్టీ కట్టి వ్యాపారం చేసుకుంటే మాకు అసలు ప్రాబ్లమే లేదు కానీ వాళ్ళు తెచ్చే మొత్తం డూప్లికేట్ మాలే అది అందరికీ తెలుసు అది ప్రతి ఒక్కరికి తెలుసు కానీ దాన్ని మళ్ళీ దాన్ని రేట్ తక్కువ వస్తుందని చెప్పేసి పైన కానోడు అందరు పోయి ఆయన దగ్గర తీసుకుంటారు మా పరిస్థితి రూమ్లో కిరాయిలు కట్టలేక షాప్లో కిరాయిలు కట్టలేక షాప్లో వర్కర్స్ మెకానిక్లకు కూడా వర్క్ లేకుండా అయిపోతుంది మెకానిక్ కూడా వాడే ఒక డిస్ప్లే ఐదు వందల రూపాయలకే డిస్ప్లే వేస్తుంది వాడు మాకు పడేది వెయ్యి రూపాయలు పడుతుంది వాడు ఐదు వందలకి డిస్ప్లే ఎట్టేస్తాడు అంత డూప్లికేట్ మాల్ అది ఎవ్వరు చూస్తలేరు ఎంతసేపు మార్వాడీస్ మీద మనోలు చేస్తున్నారు తెలంగాణ వ్యతిరేకంగా తెలంగాణ వ్యతిరేకంగా కాదడా మార్వాడీస్ మొత్తం తెచ్చే వస్తువులు మొత్తం డూప్లికేటే వాడు డూప్లికేటే వాళ్ళ వస్తువులు డూప్లికేటే లాస్ట్ కాడని గుడి కాడా పోయి పూజ చేసుకుంటే కూడా ఒకరోజు అదే గుడికి పోతారు అదే గోశాలకు వాన్ గోశాల వాన్దార్లకే పోయి ఆనకే ఫండ్స్ ఇస్తారు తప్ప తెలంగాణకు నయా పైసా రాదు ఆన్ ఫండ్స్ వాడు డెవలప్ అవుతుంది కానీ ఎంతసేపు తెలంగాణ ఒక గోశాల పెట్టి రమ్మనని గోశాలకు వచ్చి వాడిని ఏమన్నా ఫండ్స్ ఇవ్వను బిస్కెట్లు ఇస్తారు కుక్క బిస్కెట్లు వేసినట్టు వేసి బిస్కెట్లు ఇస్తారు వాళ్ళు వాళ్ళ దగ్గరకు వస్తే అదే వాళ్ళ దగ్గర పోతే ఫండ్స్ ఇస్తారు గుడి మొత్తం షాపులు బంద్ చేసి వాళ్ళని గుడికి పోయి ఫండ్స్ ఇచ్చి మొత్తం ఒక రకంగా వాన్ని డెవలప్మెంట్ చేస్తారు తెలంగాణలో ఎలా డెవలప్ అవుతుంది ఒక్కొక్కరు మాట్లాడుతురు తెలంగాణ వాళ్ళ వల్ల లేకుంటే వ్యాపారం నడవదు బిజినెస్ వాళ్ళ వల్ల తిండికి వెళ్తుంది అని ఎడ తిండికి వెళ్తుందండి ఒక్కొక్కరు చూడండి రోడ్డు మీద పడుతున్నాం ముగ్గురు సూసైడ్ చేసుకోరు మొబైల్ షాపులు పొరలు మెకానిక్లు వెళ్ళక వీళ్ళ వల్లనే ఎంత రియల్ వాళ్ళు ఒకటే చేసుకుంటే జిఎస్టీ కట్టి హోల్సేల్ రేట్ చేసుకుంటే మాకు న్యాయంగా మాకు ఏం ప్రాబ్లం లేదు కానీ రిటైలర్ షాపులు అట్లనే పెట్టి సర్వీస్ అట్లనే చేస్తే మాత్రం మూకుంబడిగా ఇదే పోలీస్ స్టేషన్ ముందర పెట్రోల్ పోసుకొని తగలబెడతాం అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది హెచ్చరిక ప్రభుత్వానికి హెచ్చరిక ఇది ఇది దీంట్లో ఎలాంటి డౌటే లేదు ఏమైనా డౌట్ ఉందంటే చెప్పండి పెట్రోల్ పోసుకొని తగలబెడతాం వినే తగలబడినాక మీకే అర్థమవుతుంది అప్పుడు మీ అంత లోపల కడుపులు ఎంత రగిలిపోతుంది అనేది మీకు అర్థమవుతుంది దయచేసి అర్థం చేసుకోండి మార్వాడీస్ని ఎట్లా కట్టడి చేస్తారో చేయండి ప్రభుత్వానికి ఒకటే సూచన చెప్తున్నా దయచేసి మార్వాడీస్ని కట్టడి చేయండి మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు కనీసం ఒక్కొక్క చిన్న చిన్న నల్గొండ మిరావుడం హాలియా ఇప్పుడు చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి టౌన్లు ఆ టౌన్లలో మొత్తం విస్తరించి మన లోకల్ వాళ్ళకు వ్యాప పని లేకుండా పోయింది వాని కింద జీతం చేయాల్సినంత పరిస్థితి ఏర్పడింది దయచేసి అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం